ప్లీజ్ మీరు మట్టుకు ఈ తప్పు చేయకండి. రైల్వే వాళ్ళే వాళ్ళ అలా చేస్తే మరి సాటి ప్రయాణికులు ఏం చేస్తారు? One double three five two అండి, ధన్బాద్ వెళ్ళే ఎక్స్ప్రెస్ అనమాట. నేను ఊరి పేరు చూపెడదాం అనుకున్నాను, కానీ వద్దు, మీకు ఊరి పేరు చూపించకుండా అక్కడ వాళ్ళు చేసే అంటే వాటర్ డబ్బాలు కానీ అలాగే పాప్కార్న్ కానీ అమ్మే వాళ్ళు చూడండి ఒక్కసారి. వాళ్ళు అలా ఎక్కకూడదండి అస్సలు. వాళ్ళని చూసే ప్రయాణికులు కూడా చాలామంది ట్రైన్స్ మించి పడిపోతున్నారు. చూడండి, ఫస్ట్ నెంబర్ అన్నమాట మీకు చూపిస్తున్నాను. అసలు ఒక ట్రైన్ ఎంతమంది, అప్పుడు నేను కొంతమంది మిస్ అయ్యాను ఇంకా చీ చూపెట్టడం. చూడండి ఒకలా చూడండి, అప్పుడు ఇంకొకరు రెడీ అవుతున్నారు. అంటే వీళ్ళు ఎక్కటమే కాదు, అదిగో సెకండ్ నెంబర్ చూడండి. వీళ్ళు వీరు ఎక్కటమే కాదు, వాళ్ళు అమ్ముకొని ప్లస్ ట్రైను చాలా స్పీడ్గా ప్లాట్ఫామ్ మీద వెళుతుండగా దిగిపోతున్నారు. అవునా కాదా మీరు చెప్పండి, మీ మనసులో అనుకుంటారు మీరు అవునా కాదని కొంచెం ప్లీజ్ కామెంట్లో తెలియజేయగలరు. ఎందుకంటే వాళ్ళు చూడండి ఒక్కసారి కాలు జారితే ఏంటి పరిస్థితి అంటే, ఈరోజు నాకు రైల్లో ఇలాగ తగిలేరనమాట. ట్రైన్ కదిలిపోయింది, ప్లాట్ఫామ్ దాటిపోయింది, వచ్చి గుద్దుకెళ్ళిపోతున్నాడు. ఏంటయ్యా గుద్దుకెళ్తున్నావు అంటే, ఎలవయ్యా మా కష్టాలు మీకేం తెలుసు, మేము పోతే ఒక్క రూపాయి రాదు అని చెప్పి అన్నాడు. నాకు అప్పుడు మనసు అయితే కొంచెం కలచివేసింది అనమాట. చూడండి ఒక్కసారి వీళ్ళ బాధ కొంచెం మరి రైల్వే స్టేషన్ వాళ్ళే పట్టించకపోతే మరి ఎలా చెప్పండి. మరి వీళ్ళే ఈ తప్పు చేస్తే సాటి ప్రయాణికులు మరి వాళ్ళు పడే అవస్థలు, వాళ్ళు చాలామంది అంటే దుర్మరణం పాలవటం, పట్టాల కింద పడిపోవటం జరుగుతుందండి. అంటే వీళ్ళు ఎక్కుతున్నారు కదా, మనం కూడా ఎక్కగలము అన్న ఒక ధైర్యంతో అయితే వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు. కాకపోతే వీరు కొంచెం అలవాటు ఉంది, ఎంత అలవాటు అయినా సరే చూడండి ఫైవ్ నెంబర్ చూడండి, ఇక్కడ ఒక్క ట్రైన్ కాడ ఇంతమంది ఇంత తప్పు చేస్తున్నారు అంటే ఇంకా ఎంతమంది ఇలా తప్పు చేస్తున్నారని ఒక్కసారి ఆలోచించండి. ఇది తప్పు అంటే మీరు తప్పు అని కామెంట్లు పెట్టండి, కాదు అంటే మీరు కాదు అని కామెంట్లో నో అని కామెంట్ పెట్టండి. ఒక్కసారి తెలియజేయండి ప్రేక్షకులకి, మీరు మటుకు ఈ తప్పు చేయవద్దు ప్లీజ్ అండి, ప్లీజ్. మన కళ్ళెదురే ఎంతమంది ఇలాగా నడుస్తుండగా ట్రైను పట కింద పడిపోవటం, మనం లేవదీయటం, అయ్యో అయ్యో అనుకుంటాం కాదు. మనం మారితేనే కదా వాళ్ళు మారేది. ఇప్పుడు రైల్వే వాళ్ళు ఇలా తప్పు చేస్తుంటే అవతల వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి మీరు మటుకు, అవునా కదా? మరి ఒక్కసారి అయితే కొంచెం ఆలోచించండి. ఈ తప్పు అనేది అంటే వాళ్ళు చేస్తుందంటే వాళ్ళకి కొంచెం అలవాటు ఉంది, అలాగని అందరూ చెయ్యవద్దు ప్లీజ్.
అర్థం చేసుకోండి ఇది అందరూ కూడా, ఎందుకంటే చాలామంది ఎక్కువ ట్రైన్కు ఇలాగే కింద పడిపోతున్నారనమాట. మీరు చాలా రీల్స్లో కానీ ఇలాగ వార్తల్లో కానీ మీరు చూస్తున్నారు ఈ తప్పిదాలు. మీరు మటుకు ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి. ప్లీజ్ ఇంటి వాళ్ళ దగ్గర మీరు ఇబ్బంది పడవద్దు, వాళ్ళని బాధ పెట్టవద్దు ప్లీజ్.